IPL mini auction నిన్న జరిగింది. 2026 IPL కోసం నిన్న జరిగిన మినీ ఆక్షన్లో చాలామంది ప్లేయర్స్కి కోట్ల కోట్ల డబ్బులు వచ్చాయి. మరికొందరికైతే అన్సోల్డ్, అంటే ఒక్క రూపాయి కూడా రాలేదు. మహేంద్ర సింగ్ ధోని టీం అయిన చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు 10 నిమిషాల్లోనే 28 కోట్లని ఖర్చు చేశారు. మరి 10 నిమిషాల్లో 28 కోట్ల విలువైన ప్లేయర్స్ ఎవరని ఆలోచిస్తున్నారా? వాళ్ళు ఇద్దరు. వాళ్ళ గురించి కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇంగ్లాండ్ నుంచి వచ్చే లియం లివింగ్స్టన్ ఒక భారీ హిట్టర్. ఎన్నో అంచనాల మధ్య వచ్చాడు ఈ ఐపీఎల్ ఆక్షన్కి. అండ్ అతను ఫస్ట్ అయితే అన్సోల్డ్, ఒక్క రూపాయి కూడా దక్కలేదు అతనికి. ఏ జట్టు తాను కావాలని కోరుకోలేదు. కానీ మళ్ళీ ఆక్షన్లోకి వచ్చేసరికి అతన్ని 13 కోట్లు పెట్టుకుంది సన్ రైజర్స్ హైదరాబాద్. ఇంకొక ప్లేయర్ ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ అయిన క్యామరన్ గ్రీన్. ముందుగా అనుకున్నట్టుగానే భారీ అంచనాలతో వచ్చాడు అండ్ 25 కోట్లకు అమ్ముడుపోయాడు. అండ్ అతనికి వచ్చేది 18 కోట్లు మాత్రమే. మరి మిగతా 7 కోట్లు ఎటెళ్తుంది? అండ్ 10 జట్ల టీమ్స్ యొక్క అనాలిసిస్ ఈ వీడియోలో చేద్దాం. అలాగే India versus South Africa fourth T20 match ఇవాళ జరగనుంది. దాని గురించి కూడా ఇవాళ మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు చాలా మోటివేషన్ వస్తుంది, ఇలాంటి వీడియోలు మరెన్నో చేయాలని మీకోసం. ఫస్ట్ ప్లేయర్ గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి క్యామరన్ గ్రీన్. ఫస్ట్ అతను ముంబై జట్టుకు ఆడాడు, ఆ తర్వాత ఆర్సీబీకి ఆడాడు, ఇప్పుడు కేకేఆర్కి వెళ్ళాడు క్యామరన్ గ్రీన్. కేకేఆర్ గురించి నాకు ఒకటే అర్థం కాదు, మిచెల్ స్టార్క్ లాంటి ప్రీమియం బౌలర్ని 20 కోట్లు పెట్టి ఉంచుకోలేకపోయారు, అదే క్యామరన్ గ్రీన్ తీసుకున్నారు. మరి చూడాలి ఎన్ని సంవత్సరాలు క్యామరన్ గ్రీన్ కేకేఆర్ వాళ్ళ టీంలో ఉంచుకుంటారని చూడాలి. తర్వాత ప్లేయర్ గురించి మాట్లాడుకోవాలంటే మతీషా పతిరానా. చెన్నై సూపర్ కింగ్స్లో ముఖ్యంగా మహేంద్ర సింగ్ ధోని కింద చాలా అద్భుతంగా ఉండేవాడు మతీషా పతిరానా. అలాంటి పతిరానాని చెన్నై సూపర్ కింగ్స్ ఆక్షన్కి ముందు రిటర్న్ చేసుకోలేదు. అందుకని అతను ఈసారి ఐపీఎల్ ఆక్షన్కి వచ్చాడు. చెన్నై సూపర్ కింగ్స్ చెప్పడం మాత్రం మతీషా పతిరానాని ఖచ్చితంగా మళ్ళీ తీసుకోవడానికి ట్రై చేస్తామని చెప్పారు. కానీ నిజం చెప్పాలంటే Chennai Super Kings auction table మీద మతీషా పతిరానాని తీసుకోవడానికి అసలు వాళ్ళ ఉద్దేశమే కాదు. వాళ్ళు ఒక్కసారి కూడా బిడ్ చేయలేదు. అతను కోల్కతా నైట్ రైడర్స్కి వెళ్ళాడు 18 కోట్లకు. ఇంకొక ఆటగాడు బంగ్లాదేశ్కి చెందిన ముస్తఫిజుర్ రెహమాన్. అతన్ని కూడా కోల్కతా నైట్ రైడర్స్ 9.2 కోట్లకు కొనుక్కుంది. మరి చూడాలి వీళ్ళందరి ప్లేయర్స్కి ఇన్ని కోట్లు ఇచ్చి జట్టులో తీసుకున్నారు, ఎన్ని సంవత్సరాలు వీళ్ళ జట్టుతో కొనసాగిస్తారన్నది ఆసక్తికరం. అండ్ లాస్ట్ ఇయర్ ఆక్షన్ టేబుల్పై విధ్వంసం సృష్టించిన వెంకటేష్ అయ్యర్ ఈసారి 7 కోట్లకే ఆర్సీబీ జట్టుకు వెళ్ళాడు. ఆర్సీబీ జట్టు తనని ఖచ్చితంగా తీసుకోవాలనే పట్టుదలతో ఉంది అండ్ తక్కువ ధరకే వచ్చాడు. వాళ్ళకి అది గుడ్ డీల్ అనే చెప్పాలి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది చెన్నై సూపర్ కింగ్స్ గురించి. 10 నిమిషాల్లో 28 కోట్లు ఖర్చు చేశారు వాళ్ళు. మరి 28 కోట్లు ఖర్చు చేసే అంత ప్లేయర్స్ ఎవరా అని ఆలోచిస్తున్నారా? వాళ్ళే Karthik Sharma and Prashant Veer. Chennai Super Kings management వచ్చేసరికి ఖచ్చితంగా రవీంద్ర జడేజా అండ్ మహేంద్ర సింగ్ ధోని తర్వాత ఆ జట్టులో వాళ్ళలాంటి పాత్ర పోషించేది ఎవరని చూస్తుంది. అండ్ వాళ్ళ రిప్లేస్మెంట్ ఖచ్చితంగా లైక్ టు లైక్ ఉండాలని వీళ్ళని తీసుకుంది. ఒకరు వచ్చేసరికి రాజస్థాన్ నుంచి, ఇంకొకరు వచ్చేసరికి యూపీ నుంచి.
ఒకరేమో wicket keeper batsmen and power hitter, and ఇంకొకతను వచ్చేసరికి మాత్రం spin allrounder. Chennai Super Kings management క్లియర్గా చూస్తుంది, మహేంద్ర సింగ్ ధోనికి ఇదే లాస్ట్ సీజన్ కావచ్చు. అండ్ అతను వెళ్ళిపోయాక టీంలో మాత్రం ఎలాంటి లోటు ఉండకూడదని ముందుగానే ప్లేయర్స్ని సెట్ చేస్తున్నారు Chennai Super Kings management. Already Noor Ahmad లాంటి మంచి స్పిన్నర్ ఉన్నారు చెన్నై సూపర్ కింగ్స్కి. వాళ్ళు ఇంకొక స్పిన్నర్ వైపు కూడా చూశారు, అతనే రాహుల్ చహర్. సిఎస్కే జట్టు అతన్ని 5 కోట్ల 20 లక్షలకు కొనుక్కుంది. అండ్ ఆల్సో వాళ్ళకి ఇంకొక స్పిన్నర్ శ్రేయస్ గోపాల్ కూడా దొరికాడు. చాలా వరకు ఇంతకుముందు Chennai Super Kings team experience వైపు చూసేది, కానీ గత రెండు ఆక్షన్లుగా చూస్తే మాత్రం చాలా వరకు యంగ్ ప్లేయర్స్ మీద దృష్టి సారిస్తుంది చెన్నై సూపర్ కింగ్స్. అండ్ ఈసారి జట్టును చూస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్తో ఉంది చెన్నై సూపర్ కింగ్స్. అండ్ మన సన్ రైజర్స్ హైదరాబాద్ టీంను చూసుకుంటే మాత్రం అందరి పవర్ హిట్టర్లనే ఉంచుకుంది సన్ రైజర్స్ హైదరాబాద్. మొదటగా Abhishek Sharma and Travis Head, వాళ్ళు ఎంత విధ్వంసం సృష్టిస్తారో మనకు ఆల్రెడీ తెలుసు. ఆ తర్వాత ఇషాన్ కిషన్. రీసెంట్గా జరుగుతున్న సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నమెంట్లో మాత్రం ఇషాన్ కిషన్ సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఆ తర్వాత మనందరికీ తెలిసిందే హెన్రిచ్ క్లాసెన్. అతనితో పాటు ఇప్పుడు కలుస్తున్నది ఎవరంటే లియం లివింగ్స్టన్. వీళ్ళిద్దరు భారీ సిక్సర్లు కొట్టగల సమర్థులు. మరి వీళ్ళిద్దరూ కలిస్తే ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు తిరిగే ఉండదు. మళ్ళీ 2024 లాగా ఖచ్చితంగా టీం 250, 260, 270 వైపే వెళ్తుంది ఖచ్చితంగా ఈసారి కూడా. అండ్ ఇంకొక టీం గురించి మనం మాట్లాడుకోవాలంటే అది వచ్చేసి ముంబై ఇండియన్స్. ముంబై ఇండియన్స్ ఏమంత పర్స్తో రాలేదు ఆక్షన్కి, అందరినీ ట్రేడ్ చేసుకొని ముందే సెటిల్ అయిపోయింది ముంబై ఇండియన్స్. కానీ ఒక క్వింటన్ డీకాక్ని తీసుకుంది రోహిత్ శర్మతో పాటు ఓపెనింగ్ చేయడానికి. అండ్ వీళ్ళిద్దరూ ఆల్రెడీ ప్రూవెన్ కాంబో. 2019, 2020స్లో వీళ్ళు చాలా బాగా ఆడారు ముంబై ఇండియన్స్కి. అండ్ క్వింటన్ డీకాక్ని మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చింది ముంబై ఇండియన్స్. డిఫెండింగ్ ఛాంపియన్స్ అయిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చాలా పకడ్బందీగా ప్లాన్ చేసింది. మంచిగా 7 కోట్లకు మాత్రమే వెంకటేష్ అయ్యర్ని తీసుకుంది. అదే వెంకటేష్ అయ్యర్ లాస్ట్ ఇయర్ దాదాపు 25 కోట్లకు వెళ్ళిపోయాడు కోల్కతా నైట్ రైడర్స్కి. అండ్ ఈసారి కేవలం 7 కోట్లకే తీసుకుంది. అతను ఒక బ్యాటింగ్ ఆల్రౌండర్, అటు బ్యాటింగ్ చేయగలడు, ఇటు బౌలింగ్ చేయగలడు. సో మంచి ఆప్షన్ అనే చెప్పాలి 7 కోట్లకి వెంకటేష్ అయ్యర్. అండ్ యాజ్ యూజువల్గా వాళ్ళ స్క్వాడ్ అయితే పర్ఫెక్ట్ స్క్వాడ్ ఉంది. అండ్ వాళ్ళ బౌలింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. Bhuvneshwar Kumar, Josh Hazlewood, Suyash Sharma, Yash Dayal. ఇప్పుడు వెంకటేష్ అయ్యర్ కూడా కావాలంటే 2-3 ఓవర్లు వేస్తాడు. సో వాళ్ళకైతే బౌలింగ్తో పాటు అటు batting Virat Kohli, Phil Salt, Rajat Patidar, Jitesh Sharma, ఇలాంటి అందరూ ప్లేయర్స్ మళ్ళీ ఒకటే జట్టులో ఉన్నారు. ఇలాంటి స్క్వాడ్తో మళ్ళీ వీళ్ళు ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశం దాదాపుగా ఖాయమన్నట్టే అనిపిస్తుంది. చూద్దాం మరి పేపర్ మీద కనిపించేంత స్ట్రాంగ్గా ఫీల్డ్లో కూడా ఉంటారా లేదా అని. ఈసారి మనం ఇంకొక ప్లేయర్ గురించి ఇక్కడ మాట్లాడుకోవాలి, అతడే జాష్ ఇంగ్లీష్. ఇంతకుముందు పంజాబ్ కింగ్స్కి ఆడాడు ఇతడు. ఇతడు Australian wicket keeper batsmen. Batting బాగానే చేస్తాడు, కానీ వచ్చే ఐపీఎల్లో కేవలం 4 మ్యాచ్లకు మాత్రమే అందుబాటులో ఉంటాడని ముందే చెప్పాడు అతను. అయినా కానీ లక్నో సూపర్ జెయింట్స్ అతన్ని 8 కోట్ల 60 లక్షలకు కొనుక్కుంది. 4 మ్యాచ్లకు 8 కోట్లు ఇవ్వడం కరెక్టేనా అంటే నా దృష్టిలో అయితే కాదు. మరి ఏమనుకుంటున్నారు ఎల్ఎస్జీ మేనేజ్మెంట్? బహుశా నెక్స్ట్ సీజన్ కూడా అట్టి పెట్టుకొని అలాగే ఇచ్చి ప్లేయర్ని రిటర్న్ చేసుకుందామని చూస్తున్నారనిపిస్తుంది.
అలాగే ఎల్ఎస్జి టీం వనిందు హసరంగాని కూడా తీసుకుంది. ఈ శ్రీలంకన్ స్పిన్నర్ని కేవలం 2 కోట్లకు మాత్రమే తీసుకుంది. చాలా అద్భుతమైన డీల్ అనే చెప్పాలి. అలాగే ఆన్రిక్ నోకియాని కూడా తీసుకుంది, కేవలం బేస్ ప్రైస్ అయిన 2 క్రోర్స్కి మాత్రమే. ప్రాపర్ బౌలర్స్ని వీళ్ళు చాలా తక్కువ ధరకి తీసుకున్నారు. అండ్ ఒకప్పుడు అండర్-19 టీంకి కెప్టెన్ అయిన పృథ్వీ షా తన టీమ్మేట్స్ ఎంతో ఎత్తుకు దిగిపోయారు. అభిషేక్ శర్మ కానివ్వండి, శుభ్మన్ గిల్ కానివ్వండి, అర్ష్దీప్ సింగ్ కానివ్వండి, రియాన్ పరాగ్ కానివ్వండి, వీళ్ళందరూ ప్లేయర్స్ పృథ్వీ షాతో కంపేర్ చేస్తే ఎక్కడో అందనంత ఎత్తున ఉన్నారు. అసలు పృథ్వీ షాకి ఐపీఎల్ కాంట్రాక్ట్ దొరకడమే పెద్ద గగనం అయిపోయింది. అలాంటిది లాస్ట్ ఇయర్ అసలు ఎవరు కొనలేదు పృథ్వీ షాని. ఈ ఇయర్ వచ్చేసరికి ఫస్ట్ టైం ఆక్షన్లో మాత్రం అన్సోల్డ్ అయిపోయాడు. ఏ జట్టు అతని వైపు మొగ్గు చూపలేదు. కానీ సెకండ్ టైం ఆక్షన్లో వచ్చినప్పుడు ఢిల్లీ అతనికి ఒక ఛాన్స్ ఇచ్చింది. మరి ఇదైతే అతనికి సువర్ణ అవకాశం అనే చెప్పుకోవాలి. ఈ సీజన్లో కనుక అతను పర్ఫామ్ చేస్తే he never looks back. But ఒకవేళ ఈ సీజన్లో కూడా పర్ఫామ్ చేయకపోతే తనకెంతో పేరుంది. తను వచ్చిన కొత్తలో మాత్రం సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్, బ్రయన్ లారా వీళ్ళు ముగ్గురు కలిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటాడని అన్నారు చాలా వరకు. కానీ నిజం చెప్పాలంటే అదేమీ జరగలేదు. మరి చూడాలి ఇలాంటి సువర్ణ అవకాశాన్ని ఎలా వాడుకుంటాడో పృథ్వీ షా. అదే సేమ్ వర్తిస్తుంది సర్ఫరాజ్ ఖాన్ కూడా. డొమెస్టిక్స్లో ఎంత పర్ఫామ్ చేసినా కానీ లాస్ట్ ఇయర్ ఐపీఎల్ కాంట్రాక్ట్ రాలేదు. మరి ఈ ఇయర్ చెన్నై సూపర్ కింగ్స్ కొంది అతన్ని 75 ల్యాక్స్కి. చూడాలి మరి చెన్నై సూపర్ కింగ్స్ అతన్ని ఎక్కడ బ్యాటింగ్ చేపిస్తారో అండ్ ఎలా ఆడుతారో సర్ఫరాజ్ ఖాన్ అని. అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ జమ్మూ కాశ్మీర్ బౌలర్ అయిన అకీబ్ దార్ని 8 కోట్లకు కొనుక్కుంది. అందరూ అంటుంది ఏంటంటే డొమెస్టిక్లో అతను చాలా బాగా పర్ఫామ్ చేశాడని అండ్ అందువల్లనే అతనికి అంత ధర పలికిందని. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఒకవైపు మిచెల్ స్టార్క్, ఇంకోవైపు వచ్చేసి ఈ కుర్రాడు అకీబ్ దార్. ఎలా బౌలింగ్ చేస్తాడో మరి ఇతనైతే. ఎందుకంటే 8 కోట్లు అనేది చాలా తక్కువ అమౌంట్ ఏం కాదు, చాలా పెద్ద అమౌంట్. మరి అంత ప్రెషర్ అమౌంట్ని మైండ్లో ఉంచుకొని పర్ఫార్మెన్స్ ఎలా చేస్తాడన్నది ఆసక్తికరం. ఇక మరో టీం గుజరాత్ టైటాన్స్. వీళ్ళు మాత్రం జేసన్ హోల్డర్ని 8 కోట్లకు కొన్నాడు. జేసన్ హోల్డర్ చాలా సంవత్సరాలుగా ఐపీఎల్లో ఉంటున్నాడు, కానీ అంతగా పేరుకు తగ్గ పర్ఫార్మెన్స్ చేయలేదు ఎప్పుడు. ఒకవైపు ఆండ్రీ రసెల్, ఒకవైపు క్యారన్ పోలార్డ్. వీళ్ళేమో ముంబై ఇండియన్స్ అండ్ కోల్కతా నైట్ రైడర్స్కి ఎన్నో విజయాలను అందించారు. ఎంతో కీలకమైన సిచ్యువేషన్స్లో వచ్చి మ్యాచ్లను గెలిపించారు. కానీ జేసన్ హోల్డర్ మాత్రం అలాంటి పర్ఫార్మెన్స్ ఒక సీజన్ మొత్తం ఎప్పుడూ చేయలేదు. మరి చూడాలి గుజరాత్ టైటాన్స్కి అతను ఎలా పర్ఫామ్ చేస్తాడన్నది. అండ్ లాస్ట్లో రాజస్థాన్ రాయల్స్ టీం వచ్చేసి మాత్రం రవి బిష్నోయిని కొనుక్కుంది. అతన్ని 7 కోట్ల రూపాయలు ఇచ్చి కొనుక్కుంది. మరి చూడాలి, ఇంతకు ముందు అయితే లక్నో సూపర్ జెయింట్స్కి ఫస్ట్ 2 సీజన్స్లో బాగానే పర్ఫామ్ చేశాడు. కానీ ఆ తర్వాత 2 సీజన్స్ ఏం పర్ఫామ్ చేయలేదు. మరి ఇప్పుడు చూడాలి వీళ్ళ జట్టుకి ఎలా పర్ఫామ్ చేస్తాడు Ravi Bishnoi. And last team Punjab Kings. Shreyas Iyer captain and Ricky Ponting coach. And Ricky Ponting ఇంకో ఇద్దరు ఆస్ట్రేలియన్ ప్లేయర్స్ని తన వైపుకు తిప్పుకున్నాడు ఆక్షన్లో. వాళ్ళే Cooper Connolly and Ben Dwarshuis. మరి చూడాలి వీళ్ళు ఎలా పర్ఫామ్ చేస్తారో ఈ ఐపీఎల్లో.
ఇవండి IPL teams and main players యొక్క ఆక్షన్ వివరాలు. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది India versus South Africa T20 series. 5 మ్యాచ్ల T20 సిరీస్లో ఫస్ట్ మ్యాచ్ ఇండియా గెలిచింది. కానీ ఆ తర్వాత మ్యాచ్ సౌత్ ఆఫ్రికా గట్టి కంబ్యాక్ ఇచ్చింది. అదే మళ్ళీ థర్డ్ మ్యాచ్ వచ్చేసరికి ఇండియా చాలా సునాయాసంగా గెలిచింది. మరి ఫోర్త్ మ్యాచ్ లక్నోలో జరగనుంది. మరి ఎలా పర్ఫామ్ చేస్తారో టీమ్ ఇండియా ప్లేయర్స్ చూడాలి. అండ్ మన టీం నుంచి అక్షర్ పటేల్ ఆరోగ్య విషయాల వల్ల బయటకు వచ్చారు టీం నుంచి. అండ్ షాదాబ్ని టీంలోకి తీసుకున్నారు. మరి చూడాలి అతన్ని ఆడిపిస్తారా లేక కేవలం బెంచ్కే పరిమితం చేస్తారా అన్నది. మళ్ళీ ఇంతకుముందు మ్యాచ్ లాగే శుభ్మన్ గిల్ అండ్ సూర్యకుమార్ యాదవ్కి చాలా ఇంపార్టెంట్ మ్యాచెస్ ఇవి. మరి శుభ్మన్ గిల్ని ఇంకా కంటిన్యూ చేస్తారా లేక సంజు శాంసన్కి ఈసారైనా అవకాశం ఇస్తారా అన్నది ఆసక్తికరం. ఎందుకంటే శుభ్మన్ గిల్ గత 20 ఇన్నింగ్స్లో ఒక్క మ్యాచ్లో కూడా అంతగా పర్ఫామ్ చేయలేదు T20 క్రికెట్లో. అండ్ సూర్యకుమార్ యాదవ్ది కూడా అదే స్థితి. మరి సంజు శాంసన్కి ఈసారైనా ఛాన్స్ ఇస్తారా లేదా అన్నది ఆసక్తికరం. ఇవండి ఈ వీడియో యొక్క వివరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you guys for watching. See you in the next video.